అండి.
నమస్తే అండి.
సార్, మీ పేరండి?
జగదీష్ అండి.
జగదీష్ గారు, ఇదే ఊరండి?
రామచంద్రపురం అండి.
రామచంద్రాపురం, ఖమ్మం జిల్లా.
మధిర మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, ఇప్పుడు ఈ సాగు చేస్తున్న రకం ఏంటి?
బంజారా అండి, బంజారా.
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
ఇది ఎకరం ఇస్తారు.
ఇది ఎకరం. సంఘం ఎంత వేసారండి?
సంగం ఎకరం అండి.
ఎకరం. ఈ వెంకి 6268 వేసారు, అది 2 ఎకరాలు వేశారు.
అది 2 ఎకరాలు వేసాం.
ఇప్పుడు ఇది ఫస్ట్ సార్ కటింగ్ అయింది, ఎంత చేశారు?
అయిందండి. ఫస్ట్ సారి ఒక 3 క్వింటాలన్నర ఎరుపులను 1 క్వింటా 20 కేజీలు తాలు వచ్చింది.
తాలు వచ్చింది. ఎంత రేటు పోయిందండి?
18,000 పోయిందండి మార్కెట్లో.
18,000 పోయింది. ఆ రోజు తేజాలు రేటు పోయినాయి,
ఆ తేజాల కాడికి ఒక 500 తక్కువ పడింది.
500 తక్కువ పడింది. ఇప్పుడు సంఘం ఏరిచ్చారండి?
సంఘం ఏరిచ్చాండి.
సంఘం ఎంత పడిందండి?
సంఘం అంటే లావులు తక్కువ ఉంది కదండి ఈ సంవత్సరం, 14,000 పడింది.
14,000 పడింది. అది ఎంత అయిందండి?
4 క్వింటాలు అయిందండి ఫస్ట్ కటింగ్.
4 క్వింటాలు అయింది.
వర్షానికి మచ్చ వస్తుందని మామూలు ఇప్పుడు 1 మంత్ బ్యాకే కొంచెం ముందే కోపించామండి.
ముందే ఏరించుకున్నారు. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు వెంకీ వేశారు కదా, వెంకీ ఏరిచ్చారా? అది ఎట్లా అయిందండి?
ఏరిచ్చాండి. ఎకరానికి 3 క్వింటాల లెక్క వచ్చింది.
ఎకరానికి 3 క్వింటాల లెక్క వచ్చింది. అది ఎంత పడిందండి రేటు?
అది 19,000 పడ్డదండి.
19,000 పడింది. ఇది 18,500, 18,000 పోయింది.
18,000 పడ్డది.
దీనికి దానికి 1000 రూపాయలు తేడా పడింది.
1000 రూపాయలు,
అంటే తేజాకి దీనికి 1000 రూపాయలు తేడా పడింది.
1000 రూపాయలు డిఫరెన్స్.
ఇప్పుడు ఈ మూడిట్లో ఏది మంచిగా అనిపించింది మీకు?
వెంకీ, బంజారా మూడు బాగానే ఉన్నాయి.
మూడు బాగానే ఉన్నాయి,
మూడు బాగానే ఉన్నాయి. కాకపోతే వెంకీలో వచ్చేసి చాలా తక్కువ ఉంది.
చాలా తక్కువ ఉంది. ఎంత అయిందండి అది?
అది ఒక 15 కేజీలు ఏమో తాలు వచ్చింది.
15 కిలోలు అయింది. ఎంతకి? 5 క్వింటాలుగా?
5 క్వింటాలు 15 కేజీలు వచ్చింది.
5 క్వింటాల 15 కిలోలు తాళైంది. ఇప్పుడు ఈ బంజారాలు ఏమన్నా అయిందండి?
బంజారాలో ఒక క్వింటా వచ్చిందండి తాలు.
1 క్వింటా వచ్చింది.
వర్షం తుఫాన్ వల్ల
5 క్వింటాలకి. ఓకే, ఇప్పుడు ఫ్లవరింగ్ బాగుంది, ఒకసారి ఇటు చూపించండి. ఫస్ట్ సార్ కటింగ్ అయిన తర్వాత బంజారా
తుఫాన్ వల్ల డ్యామేజ్ అయిందండి, లేకపోతే ఇంకా బాగుంది.
ఇది ఫస్ట్ సార్ కటింగ్ అయిన తర్వాత
ఈ చిల్లంతా ఈ కొమ్మంతా మొన్న ఫస్ట్ కటింగ్ అయిన తర్వాత వచ్చిందండి. ఇది మొత్తం దగ్గర దగ్గర కాయను.
సెకండ్ స్టెప్ వచ్చిందండి.
ఇదంతా సెకండ్ స్టెప్ వచ్చి కాబడ్డదండి.
ఎంత సెకండ్ స్టెప్?
ఇదంతా సెకండ్ స్టెప్ అండి. ఇదంతా
ఓకే, ఇప్పుడు ఎట్లా అనిపించింది సార్ మీకు ఇది బంజారా రకం ఎట్లా అనిపించింది?
బంజారా రకం బాగానే ఉంది సార్, బాగానే ఉంది. కాకపోతే ఈ వాతావరణ పరిస్థితులకి వర్షం కనుక లేకుండా ఉంటే ఇంకా బాగుండేది.
అంటే మీరు అచ్చు ఎంత పెట్టారండి?
30 వచ్చండి.
30 ఎత్తు పెట్టారు,
30 ఇంటూ 18.
18 దగ్గర దగ్గర పెట్టారు. ప్లస్ ఇది నల్లరేగడి నేల.
దగ్గర దగ్గర నల్ల రేగడి నేల.
అంటే ఎట్లా ఎంత ఖర్చు పెట్టుకుంటే బాగుంటుంది అంటారు?
ఇది 40 పెట్టుకుంటే బాగుంటుంది.
40 పెట్టుకుంటే బాగుంటుంది.
40 పెట్టుకోవాలి దీన్ని.
ఓకే, అది వెంకీకి ఎట్లా ఉందండి?
వెంకీకి ఇంకా దగ్గర వేసుకోవాలండి.
ఇంకా దగ్గర వేసుకుని
మొక్కలు వచ్చేసి మేము 11,000 లెక్క వేసాం. ఎకరానికి మినిమం 15,000 16,000 వేసుకుంటే కనుక అది బాగుంటుంది. ఇంకా అది కింద చిల్ల కొంచెం తక్కువ వస్తుంది, పైకి పోయిన తర్వాత చెట్లు బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది, బాగా వస్తుంది.
దగ్గర దగ్గర కాపు బాగా.
కాయ సన్నాల్లో పోతుంది.
కాయ సన్నాలి అండి అది.
ఓకే, ఇప్పుడు ఎట్లా పెట్టారండి? ఇప్పుడు ఈ బంజారాకి ఎట్లయింది, వాటికి ఎట్లయింది, దానికి ఎట్లయింది?
అన్నిటికీ ఈక్వల్గా వచ్చింది సార్ పెట్టుబడి.
అన్నిటికీ ఈక్వల్ పెట్టారా?
ఈ సంవత్సరం ఈ ఫస్ట్ నుంచి కూడా దోమ, తెల్ల దోమ, వైట్ ఫ్లయింగ్ ఎక్కువ ఉంది. తర్వాత పురుగు, ఇప్పుడు వచ్చేది బ్లాక్ త్రిప్స్ మళ్ళీ.
మొత్తానికి ఎట్లా ఉందంటారు ఈ RAVI HYBRID SEEDS విత్తనాలు? మీరు 4 ఎకరాలు పెట్టారు.
మేము 4-5 సంవత్సరాలు బట్టి RAVI HYBRID SEEDS అండి వాడేది. ప్రతి సంవత్సరం ఇవే వాడుతున్నాం. బంజారా లాస్ట్ ఇయర్ కూడా వేసాం.
అప్పుడు ఎంత అయిందండి?
అప్పుడు మామూలుగా వేసాం అండి, ఏది శాంపిల్ కోసం కొంత వేసాం, బాగా వచ్చింది పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం బాగుంటది కదా అన్నట్లు ఇది బాగానే ఉంది.
మళ్ళీ వేసారు. ఈ సంవత్సరం ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి?
పర్లేదండి, ఇప్పటికైతే బాగానే ఉంది.
ఎంత కావచ్చు అనుకుంటున్నారు?
మినిమం 10 క్వింటాల్ లెక్క వస్తుంది అనుకుంటున్నాం.
25 క్వింటాల లెక్క అయితే వస్తుంది అనుకున్నాను. అంటే ఫస్ట్ సారి ఒక 6 క్వింటాలు అన్నారు, ఇప్పుడు ఒక 20 క్వింటాలు అవుతుంది అనుకుంటున్నారు.
ఇంకొక 20 క్వింటాల్ దాకా వస్తుంది అనుకుంటున్నాం. అంటే తుఫాన్ రాకపోతే అన్ని బాగా వచ్చాయి సార్ ఈ సంవత్సరం. తుఫాన్ వల్ల డ్యామేజ్ అని మొత్తం కింద పడిపోతే నిలబెట్టి తొక్కాము ఇవన్నీ.
ఇది పడిపోయిందా బంజారా పడింది?
ఇది పడిపోయిందండి. అంటే పూర్తిగా పడలేదు ఇది. అది వెంకి వచ్చేసి మొత్తం కింద పడిపోయింది. ఇదైతే ఒక పక్క ఒరిగి ఆగిపోయింది. ఒరిగి ఆగిపోయి నీళ్ళు పారటం వల్ల తెల్లగా వచ్చింది.
తెల్లగా వచ్చింది. అదేలేండి. ఈ తాలు కాకుండా ఏం మందులు కొట్టారండి మీరు?
మేము ఎర్గాన్ కొట్టామండి, మళ్ళీ అయాన్ కొట్టాం, ఇంకా వేరే కొడుతూనే ఉన్నాం వీటికి.
బరువు విషయంలో ఎట్లా అనిపించింది బంజారా?
బరువు అంటే యావరేజ్ ఉంటుందండి. పెద్ద టిక్కీ వచ్చేసి 40 అట్లా వస్తుంది.
40 కేజీలు అయితే వస్తుంది. ఓకే ఓకే అండి, thank you.
Okay sir, okay.